Hello everyone, good afternoon. నేను మీ రాజీ. మొత్తానికి నేను కూడా హెల్ప్ డెస్క్‌తో మాట్లాడాను. అంటే ఎవరెవరు మాట్లాడుతున్నారు, పంపిస్తున్నారు వాయిస్ రికార్డు. నేను ఎందుకు మాట్లాడకూడదని చెప్పి ఫోర్ డేస్ నుంచి ట్రై చేస్తున్నాను గానీ లిఫ్ట్ చేయట్లేదు. ఈరోజు లిఫ్ట్ చేశారు. ఆఫ్టర్‌నూన్ మాట్లాడాను. clarity తెచ్చుకున్నాను. Normalisation అండ్ final key గురించి ఒక clarity అయితే తెచ్చుకున్నాను. అది మీకు షేర్ చేయాలి. అలాగే మీకు ఒక clarity వస్తుందనేసి ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. ఆల్రెడీ గ్రూప్స్‌లోకి అది షేర్ చేశాను. ఏంటంటే normalisation plus final key రేపే. రిజల్ట్ అయితే రేపే thirty first. Okay. July thirty ఫస్ట్‌న రేపే రిలీజ్ చేస్తామని చెప్పారు. నేనేం అడిగానంటే, సార్ నార్మలైజేషను అలాగే ఫైనల్ కీ ఒకేసారి వస్తే మాకెలా తెలుస్తుంది? అబ్జెక్షన్స్ ఎలా తెలుస్తాయి? అంటే ఎన్ని కరెక్ట్ అయినాయో అబ్జెక్షన్స్ ఎలా తెలుస్తాయి? అలాగే నార్మలైజేషన్‌లో మార్కులు యాడ్ అయితే యాడ్ అవుతాయి. లేదంటే తగ్గితే తగ్గుతాయి. అవి ఎలా మాకు తెలుస్తాయి సార్ అని అడిగా. మీకొస్తాయి కదండీ మీ రెస్పాన్స్ షీట్స్. నేను మాట్లాడింది డైరెక్ట్‌గా పెట్టొచ్చు. కానీ ఆ పెట్టడం నాకు వీడియో చేస్తూ పెట్టడం నాకు రాదు. అందుకని నేను డైరెక్ట్‌గా నోటితో చెప్తున్నాను. మే అమ్మ మీకు రెస్పాన్స్ షీట్ మళ్ళీ వస్తది. ఆ రెస్పాన్స్ షీట్ చూసుకోండి. దాంట్లో మీకు అబ్జెక్షన్స్ ఎన్ని కరెక్ట్ అయినాయి అన్నది తెలిసిపోద్ది. తర్వాత నార్మలైజేషన్ తెలుస్తది అన్నారు. ఆహ్, అనేసి అన్ అంటే ఒకేసారి వస్తాయా సార్ అన్నాను. ఒకేసారి కాదు, ఒకే రోజది. అంటే రేపే వస్తాయి. కానీ కొన్ని గంటల తేడాలో వస్తాయి. ఫస్ట్ అంటే ఒకే రోజు రిలీజ్ అవుతాయని అంతే. అంతేకాని మొత్తం కలిపేసి రిజల్ట్ ఇస్తామని కాదు అన్నారు. అదొక్క clarity నేను తెచ్చుకున్నాను. ఆ clarity కోసమే నేను ఫోన్ చేశాను సార్ అన్నాననమాట. ఫైనల్ కీ అయితే మనకు కనిపిస్తది రేపు. సో, ఆ కీలో అబ్జెక్షన్స్ మనం ఎన్ని పెట్టామో క్లారిటీగా చూసుకోవచ్చు రెస్పాన్స్ షీట్‌లో. మన క్యాండిడేట్ లాగిన్‌లోకెళ్ళి వెబ్‌సైట్‌లోకి క్యాండిడేట్ లాగిన్ ఎప్పటిలాగే చూసుకొని రెస్పాన్స్ షీట్‌లో మనకి ఎన్ని ఎన్ని యాడ్ అయ్యాయో అబ్జెక్షన్స్ చూసుకుందాం ఫస్ట్. చూసుకున్నాక నార్మలైజేషన్‌ది విడిగా అనమాట. విడిగా రిలీజ్ చేస్తారు. అప్పుడో లేదంటే కొన్ని గంటల తర్వాతో నార్మలైజేషన్ రిజల్ట్ విడిగా ఉంటదట. సో, ఆ విడి రిజల్ట్‌ని మనం చూసుకోవచ్చు. సో, సెపరేట్ అనమాట రెండు. Okay. Final key separate, normalisation separate. రెండు కలిపి ఇస్తారేమో అని నేను కంగారు పడి రెండు ఇస్తే మాకెలా అర్థమవుతుంది సార్? క్యాండిడేట్ లాగిన్‌లో డైరెక్ట్‌గా మార్క్స్ వచ్చేస్తే మాకెలా అర్థమవుతుంది సార్ అని అడిగాను. దానికే ఒక clarity చెప్పారాయన. రెండు అంటే ఒకేసారంటే ఒకే రోజు వస్తాయని అంతే తప్ప కలిపేసి ఇచ్చేస్తామని కాదు. మీరు చూసుకోవచ్చు క్లియర్‌గా. ఆల్ the best అమ్మా అని చెప్పారు. చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఒక డౌట్ అనేది పెద్ద డౌట్ అనేది క్లారిఫై అయ్యిందనమాట. ఇదే డౌట్ నాలాంటి చాలా మందికుంది కదా! చాలా యాంగ్జైటీగా ఎదురు చూస్తున్నాం సార్ అని చెప్పాను. రేపైతే కంపల్సరీ వస్తదన్నారు. సో, ఈ రోజుకి ఒక్క రోజుకి మనం ఓపిక పడదాము. రేపొచ్చేస్తది. ఓకే. రేపు final key plus normalisation result రెండు కూడా మనకి ఒకేసారి లేదంటే కొన్ని గంటల తేడాలో రెండు తెలుస్తాయి రేపు. ఓకే. రెండిటితో ఒక clarity వస్తది మనకి. ఆ తర్వాత ఒక వారం రోజుల్లో మనకి మెరిట్ లిస్ట్ అనేది వస్తది. ఓకేనా? అందరు అందరూ ఎదురు చూద్దాము రేపటి కోసము. ఎప్పుడో ఎప్పుడెప్పుడు టుమారో మార్నింగ్ వస్తదా అని ఎదురు చూస్తున్నాను నేనైతే. మీరు కూడా అంతే కదా! ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ all the best. Thank you so much.